తెలంగాణ రాష్ట్రంలో గూండా రాజకీయాలు, తెలంగాణ రాష్ట్రంలో ఫ్యాక్షనిజం, తెలంగాణ రాష్ట్రంలో రాయలసీమ రాజకీయం, రాయలసీమ రక్త చరిత్ర, ఇవన్నీ తెలంగాణ రాష్ట్రంలో మొదలైంది. మొదలైంది ఎప్పుడో అది రేవంత్ రెడ్డి గారు తలపించారు. ఎమర్జెన్సీ పాలన ఈ ప్రజాపాలన కాదు, ఎమర్జెన్సీ పాలన అని గతంలోనే చెప్పారు. ఇప్పుడు నేను ఇది రౌడీల రాజ్యం అని ఎందుకు అంటున్నా అంటే, గూండాయిజం అని ఎందుకు అంటున్నా అంటే, Congress party cantonment M L A Shri Ganesh గారిని చంపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సొంత పార్టీ వాళ్ళే ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని చంపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన విషయాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే, నాకు ప్రాణహాని ఉంది, నా పార్టీ వాళ్ళే చంపాలని చూస్తున్నారు, నాకు బెదిరింపులు వస్తున్నాయి, రౌడీ షీటర్ల వెనుక ప్రభుత్వ పెద్దలు ఉన్నారు. మూడు రోజుల క్రితమే డీసీపీకి ఫిర్యాదు చేశాను కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు చెప్పడం జరిగింది. అయితే ఏం జరిగిందంట అంటే, ఈ యొక్క బోనాల ఉత్సవాల, ఈ బోనాల హడావిడిలో ఆయన కూడా అమ్మవారి దగ్గరికి దర్శించుకునే ప్రయత్నానికి ఆ కంటోన్మెంట్ దగ్గరలో ఉన్న అమ్మవారి దగ్గరికి ఆయన వెళ్ళడం జరిగింది. అయితే ఏమైందంటే మిత్రులారా, ఈయనని ఎట్లాగో ఈయన మీద దాడి చేసే ప్రయత్నం జరుగుతుంది, ఈయనని చంపాలని చూస్తూ ఉన్నారు. ఒక కాంగ్రెస్ మంత్రి ఇతన్ని చంపడానికి కొన్న కొందరి గూండాని తెలంగాణ రాష్ట్రంలో దింపి అతన్ని చంపడానికి, హతమార్చడానికి నలభై మంది గూండాల్ని దింపారు. అయితే ఈ శ్రీ గణేష్ అనే కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారు అమ్మవారిని దర్శించుకోవడానికి కార్లో వెళ్తూ ఉంటే ఒక నలభై మంది గూండాలు చుట్టుముట్టారట బండ్లతోటి. హారన్ కొట్టి జరగమంటే నువ్వు బయటికి దిగరా, నీ అంత చూస్తాం, నిన్ను నరుకుతాం, చంపు చంపుతాం అనుకుంటూ కత్తులతోటి కార్ల మీద దాడికి దిగిరట. ఎవరు? ఈ యొక్క కాంగ్రెస్ మంత్రి యొక్క గూండాలు. ఎవరి మీద దాడి చేయడానికి వచ్చిర్రు? ఈ యొక్క cantonment M L A Congress M L A Shri Ganesh గారి మీద. ఆయన ఎవరు? కాంగ్రెస్ పార్టీ వాడే. ఆయన ఎవరు? కాంగ్రెస్ పార్టీ వాడే. కాంగ్రెస్ సొంత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని చంపుకుంటున్న సొంత పార్టీ. అయితే ఆయన భయంతో నాకు ప్రాణగండం ఉంది, నన్ను చంపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, నా కోసం స్పెషల్గా కొందరు కిరాయి గుండాలు దిగారు అనుకుంటూ ఆయన గారు డీసీపీకి ఫిర్యాదు చేశారట. రెండు రోజుల ముందే, అటాక్ జరగక రెండు రోజుల ముందే డీసీపీ గారికి ఈయన ఫిర్యాదు చేస్తే, చేసిన రెండు రోజుల తర్వాత ఈయన మీద దాడి. ఒక దళిత ఎమ్మెల్యేని చూస్తూ, దళితులంటే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు నచ్చరు, దళితులు చంపడమే లక్ష్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ కంకణాలు కట్టుకుంది. మీరు చూడొచ్చు, ఒకరైతే పోలీస్ స్టేషన్లోనే ప్రెస్ మీట్ పెట్టారు, విచిత్రం కాకపోతే పోలీస్ స్టేషన్లోనే ప్రెస్ మీట్ పెట్టారు. ఒక ఎమ్మెల్యే నాకు ప్రాణగండం ఉంది అని బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడితే, ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏ ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడతలేడు, ఏ మంత్రి కూడా సపోర్ట్ చేయడం లేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే రాష్ట్రాన్నే పదే పదే విడుస్తూ వెళ్ళిపోతున్న పరిస్థితి. సొంత పార్టీ ఎమ్మెల్యేలకే ఇక్కడ ప్రాణరక్షణ లేదు. చంపుకోవడం ఏంది? తెలంగాణ రాష్ట్రంలో చంపుకోవడం ఏంది? గూండాలు ఎక్కడ వాళ్ళు అసలు?
కేసీఆర్ గారు చెప్తారు గూండాల గురించి, గూండాలకి ఏమైనా నాలుగు చేతులు ఉన్నాయా? అలా పుట్టుకతోటే అలా చేతులు ఏమైనా వెపన్ గిట్ల తయారై ఉంటుందా? తొక్కుడు దొక్కితే ఒక్కొక్కరు పాతాళానికి వెళ్ళిపోవాలని కేసీఆర్ గారు ఆ రోజులోనే చెప్పారు. ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలో, రేవంత్ రెడ్డి పాలనలో రెచ్చిపోతున్న గూండాలు, రెచ్చిపోతున్న రౌడీలు, రాష్ట్రంలో ప్రజాపాలన రాజకీయం జరగట్లేదు, ఇది ఒక గూండాయిజం ప్రజాపాలన జరుగుతూ ఉంది అనేది ఇక్కడ క్లియర్ కట్గా అవుపడతా ఉంది. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా కొట్టి ప్రయత్నాలు. మైనంపల్లి హనుమంతరావు ఆయనైతే సపరేట్గా రౌడీలనే బీఆర్ఎస్ పార్టీ మీద అటాక్ చేయించడానికి పంపించే ప్రయత్నాలు. ఒక్కొక్క ఎమ్మెల్యే ఎట్లా మాట్లాడుతున్నారంటే ఒక ఫ్యాక్షనిస్టు లాగా, ఒక హంతకుడిలాగా, ఒక గూండాలాగా, ఒక రౌడీలాగా ఒక్కొక్క మంత్రులు, ఒక్కొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే మాట్లాడుతూ ఉన్నాడు అసెంబ్లీ సాక్షిగా, తెలంగాణ సమాజం చూస్తూ ఉండగా నాలుగున్నర కోట్ల ప్రజలు కళ్ళు బిగ్గరగా చేసుకొని ఆయన మాటలు వినుడు, చెవులు నిక్కబొడుచుకొని ఆయన మాట వినుడు, ఇవన్నీ రౌడీ రాజకీయాలు మొదలైతేనే తెలంగాణ రాష్ట్రంలో గూండా రాజకీయాలు మొదలైనాయి. చంపుకోవడాలు, నరుక్కోవడాలు, సొంత పార్టీ ఎమ్మెల్యేనే చంపుకోవడానికి తయారైంది కాంగ్రెస్ పార్టీ. విచిత్రం విడ్డూరం కాకపోతే సొంత పార్టీ ఎమ్మెల్యేకే ప్రాణగండం ఉందంటే ఇక ప్రజలు వీళ్ళేం కాపాడతారు, ఏం కాపాడతారు? ఒక్కటి అర్థం చేసుకోండి, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు రాయలసీమ రాజకీయాలుగా మారిపోయినాయి. నరుక్కో రప్ప రప్ప అనేది ఇక్కడనే మొదలైతా ఉంది. విచిత్రం కాకపోతే పోలీస్ వ్యవస్థ అంతా కాంగ్రెస్ కార్యకర్తలకు పోలీస్ స్టేషన్లోనే వాళ్ళకు ప్రెస్ మీట్ పెట్టడానికి అర్హత ఇచ్చేసిర్రు. వాళ్ళు కూడా ధైర్యంగా పోలీస్ స్టేషన్లోనే ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఎంత ఘోరం! కానీ ఈ రౌడీ రాజ్యాన్ని దింపే ప్రయత్నం దగ్గరలోనే ఉంది.